Welcome to S N channel. కనీసం వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని GHMC ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేశారు. జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు పెంచాలని, రెండు వేల ఇరవై నాలుగు మేలో కార్మికుల వేతనాల్లో కట్ చేసిన డబ్బులు వెంటనే జమ చేయాలని GHMC ఎంప్లాయీస్ యూనియన్ రా- నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం GHMC ఎంప్లాయీస్ యూనియన్ నాయకులతో కలిసి కార్మికులు హైదరాబాద్లోని GHMC కార్యాలయంలో జోనల్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా G H M C Contract Outsourcing Employees Union కార్యదర్శి మల్లేష్, GHMC గ్రేటర్ మున్సిపల్ యూనియన్ అధ్యక్షుడు కె వెంకటేష్ మాట్లాడుతూ, కార్మికులకు పనిభారం తగ్గించాలని, ఆధార్ పేరుతో తీసుకునే బయోమెట్రిక్ ఫేస్ రీడింగ్ను వెంటనే రద్దు చేయాలని, మెడికల్ ఆఫీసర్లు కార్మికులకు హెల్త్ చెకప్ చేయాలని, GHMC కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. GHMC రాంకీ ప్రైవేట్ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి. కార్మికులకు ప్రతి నెల గంపలు, చీపుర్లు, బ్లౌజులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకురాలు యాదమ్మ, గంగమ్మ, నాయకులు విఠల్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.